అందరికీ నమస్కారం. గత సెప్టెంబర్ అక్టోబర్లో నా విశ్లేషణలు ఏవి యూట్యూబ్లో రాలేదు. అందుకు ప్రధాన కారణం చెప్పాలంటే నాకు నవ్వు వస్తుంది. నా వాట్సాప్ని బ్లాక్ చేయించారు. నేనేమో వాట్సాప్ వాళ్ళకి మెయిల్ పెడితే వాళ్ళు మీ వాట్సాప్ అకౌంట్ క్లియర్గా ఉందండి, ఎటువంటి ఇష్యూస్ లేవని రిప్లై చేస్తున్నారు. కానీ నేను ఎవరికి వాట్సాప్ పంపలేని పరిస్థితి ఏర్పడింది గత 2 మాసాలుగా. ఎందుకో మీరే ఊహించుకోవచ్చు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ముసుగులో మా నగిరి నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి అక్రమ వ్యాపారాలను, దందాలను, కార్యకర్తలకు జరుగుతున్న అన్యాయాలను, శ్రేణులకు జరుగుతున్న నష్టాలను నేను పూసగుచ్చినట్టు తగిన సాక్ష్యాధారాలతో చూపి మాట్లాడి విమర్శించి ఆ వీడియోలను యూట్యూబ్లో పెడుతున్నందువల్ల ఎవరికి నష్టమో మీకే బాగా తెలుసు. వాళ్లే పాపం చాలా కష్టపడి ఏ హ్యాకర్కి ఎంత ఇచ్చారో, ఏ హ్యాకర్ని ఎక్కడ పట్టుకున్నారో కానీ నా వాట్సాప్ని హ్యాక్ చేశారు. ఫలితంగా గత 2 నెలలుగా నా దగ్గర నుంచి యూట్యూబ్లో ఎటువంటి వీడియోలు రాలేదు. ఇక ప్రస్తుతానికి వస్తే ఈ వీడియోలో నేనేం మాట్లాడాలనుకుంటున్నానంటే, ఈ నెల 12/11/2025 తేదీన ఆంధ్రజ్యోతి పేపర్లో కానివ్వండి, ఈనాడు పేపర్లో కానివ్వండి ఒక వార్త ప్రముఖంగా ప్రచురించబడింది. అది శ్రేణుల్లో అసంతృప్తి ఎందుకో తేల్చండి అని మన తెలుగుదేశం పార్టీ యువరాజు శ్రీ నారా లోకేష్ చెప్పిన మాట. మిస్టర్ లోకేష్, ఈ నిజం చెప్పినందుకు మేము సంతోషపడాలో బాధపడాలో మాకు అర్థం కావడం లేదు. ఫర్ your kind information, ఇన్ని 997 జన్మభూమి కార్యక్రమం నుంచి చంద్రబాబు నాయుడు గారిని నేను గుండెల్లో పెట్టుకుని ఆరాధిస్తున్నాను. ఒక రకంగా ఆయన శ్రీరామచంద్రుడైతే నేను భక్త హనుమానని చాలాసార్లు చెప్పాను. అదేవిధంగా మా నగిరి మున్సిపాలిటీ 1వ వార్డు మరియు 3వ వార్డు తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ ఒక రకంగా తెలుగుదేశం పార్టీ వీర సైనికులే. ఈ 27 సంవత్సరాల్లో నగిరి నియోజకవర్గంలో నాకు కానీ లతాకు కానీ కీలక పదవులు అంటూ ఏమీ ఇవ్వబడలేదు. ఇవ్వలేదని చెప్పడం కన్నా ఇవ్వకుండా చేశారని చెప్పడం మేలు. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండే వ్యక్తికి, ఒక పార్లమెంటుకి ఎంపీగా ఉన్న వ్యక్తికి భజన చేయాలి, జై జై అని చెప్పాలి, వాళ్ళు ఎంబటే తిరగాలి, నువ్వు ఆహా నువ్వు ఓహో అనాలి. ఇంకా ఎక్కువ మాట్లాడితే వాళ్ళు ఏమైనా అవినీతి అక్రమ కార్యక్రమాలు చేస్తే దానికి కూడా అండగా నిలవాలి. మీరు చేస్తున్న కార్యక్రమాలు భలే భలే సూపర్ సూపర్ అని చెప్పి అబద్ధాల మాలలు వేయాలి. అవి మాకు చేత కావండి. ఎందుకంటే మాకు తెలిసిందల్లా ఒక్కటే, మా చంద్రన్న, మా చంద్రన్న, మా చంద్రన్న, మా తెలుగుదేశం, మా తెలుగుదేశం, మా తెలుగుదేశం. లోకేష్, మీకు ఒక మాట చెప్తున్నాను వినండి. ప్రతి చోట తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణం ఇచ్చే కార్యకర్తలు ఉంటారు. ఆ కార్యకర్తల్లో కొందరు ఎలక్షన్ సమయంలో బూత్ దగ్గరికి వెళ్ళి ఓటు వేయిస్తారు. ఉదాహరణకు నేనున్నాను, లత ఉన్నది, మాతో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉన్నారు, కొంతమంది ముఖ్యమైన మహిళలు ఉన్నారు మా వార్డులో. వాళ్ళందరూ చేసే పని ఏంటో తెలుసా? గ్రామ గ్రామానికి వెళ్ళి, నాన్న ఈసారి తెలుగుదేశానికి ఓటేయి నాన్న, అమ్మా ఈసారి సైకిల్ గుర్తుకు ఓటేయమ్మా, పిన్ని మర్చిపోవద్దు పిన్ని, తెలుగుదేశానికి ఓటే పిన్ని, బాబాయ్ నువ్వేం బాబాయ్ ఖచ్చితంగా వేస్తావు కదా, నమ్మి వెళ్తాం అన్నా, ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశానికి ఓటేయన్నా, వదినా మర్చిపోద్దు వదినా, బూత్కి వెళ్ళినాక నువ్వు ఏదైనా ఐడియా మార్చుకుంటావేమో, అలా జరగకూడదు వదినా, ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటేయాలి. అత్తా మళ్ళా మళ్ళా నీకు చెప్పను, ఖచ్చితంగా ఎవరికేస్తావా? మన చంద్రన్నకే ఓటేస్తున్నావు, మా సైకిల్ గుర్తుకే ఓటేస్తున్నావు. మామా అత్త ఎవరికి ఓటేస్తారు వాళ్ళకే నువ్వు కూడా వేయాలి మామ, లేకపోతే మేము ఒప్పుకోము. ఇలా మాట్లాడి బంధాలు కలుపుకొని వాళ్ళని దగ్గరుండి తీసుకొచ్చి బూత్లో సైకిల్ గుర్తుపై ఓటేసి తెలుగుదేశం పార్టీ ఓట్ల మెజారిటీ పెంచి మన చంద్రన్నను ముఖ్యమంత్రిగా చేసే ఉద్దేశంతో పోరాడే శ్రామికులెవరో, కార్మికులెవరో, సైనికులెవరో దయచేసి గుర్తించండి. వాళ్ళకు కీలక పదవులు ఇవ్వండి. వాళ్ళకు తగు మర్యాద ఇస్తే, తగు గౌరవం ఇస్తే, తగు విలువ ఇస్తే, తగు గుర్తింపు ఇస్తే వాళ్ళ వెనకున్న శ్రేణులు ఖచ్చితంగా వాళ్ళ వెనకే నడుస్తారు. రేపు ఓట్లు సైకిల్ గుర్తుపై వేస్తారు. అలా కాకుండా ఎమ్మెల్యే చెప్పాడని ఎమ్మెల్యేకి భజన చేసిన వాళ్ళకి పదవులు, ఎంపీకి భజన చేసిన పదవులు ఇస్తుకుంటూ పోతే రాబోయే రోజుల్లో చాలా కష్టం. లోకేష్, దయచేసి ఈ విషయాన్ని గుర్తించండి. ఇప్పుడు జరుగుతున్నది 2025. ఇప్పుడు మమ్మల్ని పట్టించుకోలేదనే బాధ 2026లో ఆవేదనగా మారి, 2027లో ఆక్రందనగా మారి, 2028లో ఆక్రోశంగా మారి, 2029లో ఆగ్రహంగా మారితే ఫలితాలు తలకిందులు అయిపోతాయన్న విషయాన్ని దయచేసి మీరు గుర్తించండి. మాకు పదవులు ఇవ్వలేదని నేను ఈ విషయాన్ని చెప్పడం లేదు. పార్టీ కోసం కష్టపడుతున్నాం, జెండాని పిడికిల్లో మోస్తున్నాం, చంద్రన్నను గుండెల్లో మోస్తున్నాం. ఎన్నికల ముందేమో కార్యకర్తలు దేవుళ్ళు అని చెప్పి ఎన్నికల తర్వాత దెయ్యాలాగా చూస్తే అసంతృప్తి ఉంటుందండి. ఉండకుండా అయితే ఉండనే ఉండదు, ఖచ్చితంగా ఉంటుంది. మీరు నిజమే మాట్లాడారు. దయచేసి ఈ విషయం మీద సమగ్ర విచారణ చేయండి. ఒక్కొక్క నియోజకవర్గంలో నిస్వార్థంగా పార్టీ కోసం ఎవరు కష్టపడుతున్నారో చూడండి, వారి పేర్లను సమీకరించండి, వాళ్ళ స్వార్థపరులా నిస్వార్థపరులా అని గుర్తించి వారికి పార్టీలో సముచిత స్థానాన్ని కల్పించండి. అప్పుడు ఖచ్చితంగా శ్రేణుల్లో ఉత్సాహం వస్తుంది. రానున్న కొత్త సంవత్సరంలో శ్రేణుల్లో సంతృప్తి విలసిల్లుతుందని, పార్టీ కోసం కష్టపడే శ్రేణులందరూ ఆనందంతో ఉంటారని నమ్ముతూ విశ్వసిస్తూ మీ అందరి నుండి సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రన్న, జై జై తెలుగుదేశం, జై భువనక్క, జై లోకేష్.